అందరికీ జై భీమ్. నేను మీ ఆనపూసల వెంకటేశం. Welcome to A V M media. నాలుగు వందల మంది టూరిస్టులు పహల్గామ్లోకి విహారయాత్రలకు వెళ్ళినప్పుడు జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో ఒక్క పోలీసు కూడా కాపలా లేకపోవడం అనేది నరేంద్ర మోడీ ఒక పాలన విధానాన్ని ఈ దేశ ప్రజలకు అట్టే అర్థం చేసుకునే అవకాశం వచ్చింది. నరేంద్ర మోడీ ఈ దేశాన్ని నరేంద్ర మోడీ కన్నా ఎక్కువ పాలించలేరు. ఈ దేశంలో అన్ని విధాలుగా నిరుద్యోగం పోతుంది, ఆ పేదరికం పోతుంది, అల్లర్లు పోతాయి, పాకిస్తాన్ పీడ పోతుంది, అన్ని పోయి ప్రపంచ దేశాల నెంబర్ వన్ అవుతుంది. ఒకరొకరు అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు వస్తాయని చెప్పినటువంటి నరేంద్ర మోడీని నమ్మినటువంటి ప్రజలు జై శ్రీరామ్ నినాదాలతోనే విరేకిపోతా ఉన్నారు. అయితే ఇప్పుడు ఆలోచించాల్సిన అవసరం ఏంటంటే జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి పహల్గామ్లో జమ్మూ కాశ్మీర్ నడిలోకి నడిబొడ్డులోకి నలుగురు తీవ్రవాదులు వచ్చి ఇరవై ఆరు మందిని ఊచకోచ కోసి కాల్చేసి పోతే వాళ్ళు ఎక్కడ పోయిర్రో ఇప్పటి వరకు ఎవరికి తెలియదు. ఇంతవరకు వాళ్ళని పట్టుకోలే. ఈ విధానంలో ఇలా రాహుల్ గాంధీ పార్లమెంట్లో రాహుల్ గాంధీ నిలబడితే నరేంద్ర మోడీ అండ్ టీం గజగజ వణికిపోయే పరిస్థితి. ఈ దేశంలో ఎట్లా పార్లమెంటు జరపాలి, ప్రపంచ దేశాల ముందు ఎట్లా పరువు పోయే అవకాశం ఉందన్నటువంటి ఆలోచనకు వీళ్ళు వచ్చారు. అయితే ఇక్కడ ఆపరేషన్ సింధూర్ తర్వాత పార్లమెంటు ఇంతవరకు ఆపరేషన్ సింధూర్ తర్వాత పార్లమెంటు ఇంతవరకు నిర్వహించలేదు. ఇప్పుడే నేను ఈ రోజే మొదలు వచ్చారు. రాహుల్ గాంధీ గారు లేటర్ లేఖ కూడా రాశారు, ప్రత్యేకంగా ఒక స్పెషల్ పార్లమెంట్ సెషన్ నిర్వ నిర్వహించండి అని చెప్పి. వీళ్ళు ఎప్పుడైతే ఆపరేషన్ సింధూర్ను ఆపివేసిరో అప్పుడే అడిగారు. కానీ వీళ్ళు ఎక్కడ కూడా పార్లమెంట్ మన దేశంలో ఏం జరుగుతుంది అనేది చర్చ జరగాలని చెప్పి రాహుల్ గాంధీ పట్టుబట్టిండు, లెటర్ రాసిండు, అయినా జరపలేదు. కానీ ఈ రోజు జరుపుతున్నటువంటి పార్లమెంట్లో రాహుల్ గాంధీ యొక్క దెబ్బకు గజగజ వణుకుపోతున్నటువంటి పరిస్థితికి వచ్చింది. అంటే ఏమైంది నరేంద్ర మోడీకి? నరేంద్ర మోడీ ఇంటెలిజెన్స్ ఎక్కడ పోయింది? ఎందుకు తీవ్రవాదులు తీవ్రవాదులు వచ్చి కాల్చి చంపడానికి కారణమైంది? ఇలా ఒక దేవాలయం ఇప్పుడు చార్మినార్ భాగ్యలక్ష్మి టెంపుల్ కాడుకో ఎంతమంది పోలీసులు ఉంటారు? నువ్వు గోల్కొండవో, యాదగిరిగుట్టవో, తిరుపతివో, నువ్వు ఏడికనవో పోలీసులు భద్రతా ఏర్పాట్లు చేస్తారు. కానీ నాలుగు వేల మంది యాత్రికులు జమ్మూ కాశ్మీర్లోని పహల్గాములో ఇలా వాళ్ళు ఒక లోయలో అందాలు చూడడానికి వెళ్ళి అక్కడ ఆ అద్భుతమైనటువంటి టూరిస్టు నెలకొల్పుతున్న సందర్భంలో అక్కడ అక్కడ పోలీసు పహారా లేకుండా, భద్రత ఏర్పాట్లు లేకుండా ఉన్నటువంటి నరేంద్ర మోడీ పాలన ఇంత చెత్తగా ఉందన్నటువంటి ఆలోచన ఈ ప్రజలకు వచ్చింది. అదే రాహుల్ గాంధీ పార్లమెంట్లో క్వశ్చన్ చేస్తే దుమ్ము దుమారమే అన్న సంగతి ఇలా మర్చిపోయి రాహుల్ గాంధీని పిచ్చోడు పిచ్చోడు అనుకుంటూ వచ్చారు వీళ్ళంతా యుత్తగానే. అంటే బట్టగా ఇప్పుడు అవతల వ్యక్తిని ఏం చేయాలి ఎదుర్కోలేని దమ్ములే. రాహుల్ గాంధీ ప్రపంచ దేశాల్లో చదవచ్చుండు, యూనివర్సిటీలో పెద్ద పెద్ద యూనివర్సిటీలో చదువుకున్నటువంటి వ్యక్తికి ఏం లేదని చెప్తే ప్రజలు నమ్ముతారు అని చెప్పి జై శ్రీరామ్ అనాలే, రాహుల్ గాంధీకి తెలియలేదని చెప్పాలి. ఈ రెండు చెప్పి నమ్మేందుకు ప్రయత్నం చేశారు. కానీ ఇలా పార్లమెంటు రాహుల్ గాంధీని చూసి భయపడేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటే వీళ్ళ పాలన ఉత్తదే అనేది ప్రజలకు తెలిసిపోయింది. ఎలక్షన్ ఎన్నికల కమిషన్ మేనేజ్ చేయొచ్చు, ఇంకా ఇంకా అందరినీ మేనేజ్ చేయొచ్చు, కానీ ఈ యొక్క జమ్మూ కాశ్మీర్లో ఈ లొల్లిని మేనేజ్ చేయడానికి రాదు, రాహుల్ గాంధీని మనం ఆపలేదని అర్థమైపోయింది. అయితే మనం ఒకటి ఏంటంటే ఇంటెలిజెన్స్ లోపం ఏమైంది, ఎందుకు ఇట్లా చేశారు? ట్రంప్ ఇప్పటికీ ఇరవై నాలుగు సార్లు మాట్లాడాడు దీని మీద.
ఇరవై నాలుగు సార్లు నేను బిజినెస్ విషయంలో నేనే పాకిస్తాన్ భారత్ యొక్క యుద్ధాన్ని ఆపాను అన్నాడు. నరేంద్ర మోడీ ఇప్పటికి స్టిల్ ఇంతవరకు ఒక్క స్టేట్మెంట్ దీని మీద ఇవ్వలే. అంటే వణికిపోతా ఉన్నాడు నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ ఇంతవరకు ఒక్క స్టేట్మెంట్ ఇవ్వలేదు దీని మీద. Trump twenty four times he spoke on this మాట్లాడి చెప్పిండు. నిన్ననే చెప్పిండు ట్రంప్, ఐదు విమానాలు, ఐదు జెట్ విమానాలు అంటే యుద్ధ విమానాలు కూలిపోయినాయని చెప్పిండు. అవి భారత్వా పాకిస్తాన్ అని తెలియలేదు, ఇంకా తెలుస్తుంది, తెలుగు చెప్పమని అడుగుతున్నారు. అవును మనవి కూలిపోయినాయా లేకుంటే వాళ్ళకి పాకిస్తాన్ కూలిపోతే పాకిస్తాన్ అని చెప్పు, భారత్ కూలిపోతే భారత్ అని చెప్పు, లేకపోతే నీ ఇష్టం చెప్తే చెప్పు, లేకుంటే అని చెప్పి కూడా అడుగుతా ఉన్నారు. మోడీ ఇంతవరకు మాట్లాడకపోవడం అనేది ఈ నాలుగు వేల మంది టూరిస్టులకు ఒక పోలీసు కాపురం లేదు అని అనడం అంటే దీనికి మించినటువంటి సిగ్గుచేటు ఇంకోటి లేదు. రెండో విషయం ఏంటంటే, అంటే ఈ తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో, ఈ పెద్ద జోక్ ఏంటంటే వాళ్ళు రావడం పెద్ద వింత, వాళ్ళు చంపేసినాక వాళ్ళు దొరకకపోవడం ఇంత వింత. మళ్ళీ మనం ప్రపంచంలో మోడీకి మించినోడు ఎవరు లేడట. ఈ ప్రపంచంలో మోడీకి మించిన నాయకుడు ఎవరు లేడు. కానీ ఆ మోడీ దేశంలోనే మోడీ దేనికి స్పెషలిస్టు? పాకిస్తాన్ను కట్టడి చేయడం లోపల తీవ్రవాదాన్ని కట్టడి చేయడంలో స్పెషలిస్ట్ అన్నటువంటి మోడీ పహల్గామ్లో జరిగినటువంటి వాళ్ళు ఎట్లొచ్చి చంపిపోయారు, చంపి ఎక్కడ పోయారో తెలియదు ఇంతవరకు. ఇది మన భారత్ యొక్క వైఫల్యానికి ఇలా భారత ప్రజలు మొత్తం అర్థం ఇంతవరకు పట్టుకోలే. దాని గురించి కూడా మాట్లాడు. నేను వాళ్ళకి నీళ్లు బంద్ చేస్తాం, వాళ్ళకి కాలువలు బంద్ చేస్తాం, వాళ్ళ అంత చూస్తాం. కానీ ఒకటి చెప్పిండు, ఏం చెప్పిండు మోడీ అంటే, మళ్ళా మా మీద అటాక్ చేస్తే మేము యుద్ధం చేస్తామని ఓ చట్టం తీసుకొచ్చినాం, మేము అధ్యక్షినాం ఓ అని చెప్పి ఏదో చెప్పి తప్పించుకున్నాడు. మొత్తం మీద రాహుల్ గాంధీ పంచీల లాంటి బాక్సింగ్ పంచీల లాంటి క్వశ్చన్లకు అదురుకున్న బెదురుకున్నటువంటి బీజేపీ అయిపోయిందిరా మన పని అనేటువంటి భయాందోళనకైతే గురైతా ఉన్నది. ఏం చేస్తారో వాళ్ళ వాళ్ళకే తెలవాలి. అయితే ముఖ్యంగా నరేంద్ర మోడీ ఎప్పుడు చూసినా ఏం చేస్తాడో ప్రపంచ దేశాలు తిరుగుతాడు. ఆ ప్రపంచ దేశాలు అమెరికాలో పోతే మోడీ గొప్ప, ఏ దేశం పోయినా మోడీ గొప్ప. కానీ పాకిస్తాన్ యుద్ధం సమయం లోపల అమెరికా మన సైడ్ లేదు, చైనా లేదు, రష్యా లేదు, యూరోపియన్ దేశాలు కూడా లేవు. యూరోపియన్ కంట్రీస్ అంటే యూనియన్ టెరిటరీ టెరిటరీస్ కూడా సప్ల సపోర్ట్ కాకుండా ఉన్నాయి. పాకిస్తాన్కి మాత్రం తుర్కీ అనే దేశం డైరెక్ట్ వచ్చింది, ఏ భారత్ని ఆవుకో అని చెప్పి. అంటే ఇవన్నీ దోబుచులానే. ఇప్పుడు చైనా చైనా మనకు సపోర్ట్ లేదు, అమెరికా మనకు సపోర్ట్ లేదు, అంటే రష్యా లేదు, యూరోపియన్ దేశాలు లేవు, మనకేం సపోర్ట్ ఇయ్యలే. కానీ ఈయన అందరు నాకే అంటాడు, ఎవరు సపోర్ట్ చేయలేదు. ఎందుకు చేయలేదు? ఎందుకు చేయలేదు? మరి నువ్వు ఎందుకు తిరుగుతున్నావు విదేశాలంతా? ఈ ఈ భారతదేశంలో ఉన్నటువంటి సంపదను కూడా పెట్టుబడులు ఆదాయ అంబానీలతో పెట్టిస్తున్నావు కదా, మరి అంత పెట్టుబడులు పెడుతున్నటువంటి నీకు ఎందుకు ఈ దేశాలు సపోర్ట్ చేయలేదు? ఇది నరేంద్ర మోడీకి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి వచ్చింది ఇప్పుడు. ముఖ్యంగా ఏ దేశాలంటే అమెరికా కానీ, చైనా కానీ, రష్యా కానీ, యూరోపియన్ కానీ, యూనియన్ టెరిటరీస్ ఏ దేశాలు కూడా మనకు ప్రేక్ష పాత్ర పోయించిన తప్ప ఎవరు లేదు. కానీ తుర్కియా తుర్కేషియా లాంటి తుర్కియా లాంటి దేశాలు పాకిస్తాన్కి డైరెక్ట్ సపోర్ట్ చేసినాయి. ఇలాంటి పరిస్థితి వచ్చింది. మరి మీరు ఆపరేషన్ సింధూర్ ఎందుకు ఆపారు, అసలు ఎవరు ఆపారు అనేది ఇంతవరకు ఎవరు మాట్లాడలే. నరేంద్ర మోడీ ఇంతవరకు మాట్లాడలే. మరి ప్రజలకు అర్థం కావాలి, ఎందుకు మాట్లాడలేకపోతా ఉన్నారు? ఇలా మాట్లాడలేరు. ఇరవై నాలుగు సార్లు ట్రంప్ మాట్లాడి ఇప్పటికీ యుద్ధం ఆపినాక ఇరవై నాలుగు సార్లు నేనే ఆపినా అని చెప్పిండు. నరేంద్ర మోడీ ఒక మాట మాట్లాడలేదు. ఇక మనోళ్ళు ఎగిరెగిరి పడతారు, మీసాలు తిప్పుతారు, ఏమేమో మాట్లాడతారు. అవన్నీ కాదు. ఈ దేశానికి ఒక రాజ్యాంగం ఉంది. ఈ దేశంలో బలమైన పౌరులు ఉన్నారు, వాళ్ళు బార్డర్లో ఉంటారు. ఈ దేశాన్ని కాపాడుకునే శక్తి భారత గడ్డ మీద ప్రతి ఒక్కరికి ఉంది. ఖచ్చితంగా పాకిస్తాన్ కాదు ఏ దేశం వచ్చినా తునాతనకలు చేసే సత్తా ఉన్నటువంటి ఈ దేశంలో ఇలా అందరి ముందు పరువయ్యేటువంటి పరిస్థితి తప్ప ఇంకోటి లేదు. అటే వచ్చింది. ఎందుకు మాట్లాడతలేడు? ఏయ్ ట్రంప్ తోలు తీస్తా, ఎట్లా మాట్లాడతా, మెడలు వంచుతా అని చెప్పాలి కదా. ట్రంప్ ఎన్నిసార్లు మాట్లాడినా సప్పుడు లేదు. ఈయన సప్పుడు అంతా రాహుల్ గాంధీ మీదనే. మరి డప్ అందరూ అంతే. ఈ బీజేపీలో ఉన్నటువంటి మొత్తం రాహుల్ గాంధీ మీద వాడి ఏడ్చుడు తప్ప ఏ వానికి రాలేదు. రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ అట్లా, రాహుల్ గాంధీ ఇట్లా, రాహుల్ గాంధీ చేత కాదు, రాహుల్ గాంధీ తెలివి లేదు, రాహుల్ గాంధీ ముస్లిం, రాహుల్ గాంధీ ఇదే పాట, ఇలా పాటల పాడైపోన్నాను. మళ్ళీ ఆడిపోతే ఏ దేశం సపోర్ట్ లేదు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితికి వచ్చింది. మొత్తం మీద రాహుల్ గాంధీ బాక్సింగ్ పంచులకు పార్లమెంటు కకలకిక్కబడేటువంటి పరిస్థితి ఉంది. మాట్లాడలేక మైకులు కట్ చేసుకొని ఐదు నిమిషాల్లో మోడీ అందులోకి వచ్చిండు, మళ్ళీ వెళ్ళిపోయింది, నిమిషాల్లోనే వెళ్ళిపోయినటువంటి పరిస్థితి వచ్చింది. మొత్తం మీద రేపు కూడా యుద్ధ వాతావరణం పార్లమెంట్లో ఉంటుంది. ఖచ్చితంగా దమ్ము ధైర్యంతో ప్రజలను కాపాడుకునే విధానంతో రాహుల్ గాంధీ అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంత ఉంది. లేకపోతే ప్రజలు ఇరవై తొమ్మిదిలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసుకుంటారు, ఈ దేశాన్ని కాపాడుకుంటారు. చూస్తూనే ఉన్నాను AVM MEDIA. అందరూ కూడా AVM మీడియాని లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భీమ్, జై భారత్.